నమస్తే అన్న.
చెప్పాలా?
అన్న.
మరి ఎప్పుడు అదే?
నువ్వే కానీ నా దసరేనా?
ఇది కొత్త ట్రాన్స్ఫార్మర్. అచ్చా, అచ్చా.
నమస్కారం అయ్యా, నువ్వు దాన్ని కొట్టు ఇంకా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గత సంవత్సరం నుంచి అన్న వాళ్ళు వచ్చినారు, రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఇక్కడ ఈ వార్డులో మేము ఎలక్షన్లో అప్పుడు తిరుగుతేప్పుడు కూడా ఇక్కడ చాలామంది చెప్పినారు. ఏమంటే ఇక్కడ వోల్టేజ్ సమస్య ఉంది, లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పారు. మన దసరి గారు కౌన్సిలర్ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మొన్న కూడా చెప్తే కూడా ఏం పట్టించుకోలేదు గత ప్రభుత్వం వాళ్ళు. ఎంత చెప్పినా ఏం ఇది కాలేదు. మన ప్రభుత్వం వస్తేనే వీళ్ళు చెప్పినారు. ఖచ్చితంగా మేము, నేను కానీ ఫారూక్ గారు గారికి చెప్పి ఖచ్చితంగా ఈ వర్క్ చేయాల్సిందే అని చెప్పి మన రామయ్య గారికి ధన్యవాదాలు. అట్లానే మన ప్రసాద్ అన్నకి, అట్లానే దస్తగిరి అన్న గారికి, ఎందుకంటే వెనకాల పడి వర్క్ చేశారు, ఈ రోడ్డు కూడా వేయించారు. ఖచ్చితంగా అది చిన్న <clears throat> ఏమంటే చిన్న బిట్ ఉంది, అది కూడా ఎట్లన్నా ఖచ్చితంగా అది కూడా వేపిస్తాము. ఎట్లన్నా వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే ఆ రోడ్డు మీరు చూస్తూనే ఉన్నారు, ఈ ఒక చిన్న బిట్ మిగిలి ఉంది, అది ఏం చేసుకుంటారో వాళ్ళు అర్థం కావడం లేదు. కానీ ప్రజల కోసం ఇచ్చేస్తే అది బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. దానికోసం నేను వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా ముందుకు వచ్చి అది ఆ రోడ్డు ఆ చిన్న బిట్ ఇచ్చేస్తే కూడా మీకు కూడా ప్రజలు అందరూ మీకు హర్షిస్తారు. దానికోసం ఆ ఆర్చ్ కూడా మీ పేరే ఉంది, దానికోసం బాగుంటుంది.
ఆర్చి కూడా వాళ్ళ పేరే ఉంది.
మనం ప్రజల కోసమే ఉన్నాం కాబట్టి ప్రజల కోసమే ఏమన్నా త్యాగాలు చేయాల్సిందే మనం. దానికోసం మళ్ళీ ఒక్కసారి రామయ్య గారికి, అట్లానే మన శివశంకర్ అన్న, మన ప్రసాద్ అన్న గారికి, వరప్రసాద్ అన్న గారికి, అట్లనే మన వార్డు ప్రజలకి అందరికీ మంచిగా ధైర్యంగా ఉండండి. ఏం సమస్యలు ఉంటే కూడా మీరు రావచ్చు. మన ఏమంటే మన ఆఫీస్ ఎప్పుడన్నా తెరిచి ఉంటుంది. ఎవరన్నా కానీ మన వార్డు ఇన్ఛార్జ్తోనే వచ్చి ఏదైనా సమస్యలు మీరు చెప్పుకోవచ్చు. మీరు గత ప్రభుత్వంలో చూశారు, ఏ సమస్య అన్నా వాలంటీర్స్కి చెప్పేవాళ్ళు, కానీ మన ప్రభుత్వం అట్లా లేదు. ఏ సమస్య అన్నా కానీ మన వార్డు ఇన్ఛార్జ్ చెప్పేస్తే ఖచ్చితంగా వాళ్ళు మన దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా చేస్తారు అది. దానికోసం మీరు ఎప్పుడన్నా ఇంకా వార్డులో ఏమన్నా సమస్యలు ఉంటే, రోడ్డు సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ ఖచ్చితంగా మనం చేస్తాము. మీరందరూ సిద్ధంగా ఉండాలి. మనకు వచ్చే 3-4 నెలల్లో ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. దానికోసం మీ అందరు ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలి. ఏం వర్క్ ఉంటే కూడా మనకు చెప్పండి, మనం ఇమీడియట్ చేస్తామని కోరుకుంటూ మళ్ళీ ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు.
27వ వార్డులో లో వోల్టేజ్ ఇష్యూ వల్ల ఒక 500 కుటుంబాలు ఇబ్బంది పడుతుంటే ఫిరోజ్ అన్న కలిస్తే ఫిరోజ్ అన్న మనకు ట్రాన్స్ఫార్మర్ ఒక 10 ల్యాక్స్ దాకా అవుతుంది, శాంక్షన్ చేయించినాడు. మాకు ఇప్పుడు లో వోల్టేజ్ ప్రాబ్లం మాకు సాల్వ్ అయింది. అన్నకు 27వ వార్డు ఇప్పుడు అన్నకు ధన్యవాదాలు.
వోల్టేజ్ ప్రాబ్లం దేవనగర్ ఈసీ కాలనీలో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది. గతంలో మన టీడీపీ ప్రభుత్వం వస్తేనే డిపార్ట్మెంటల్ను కలిసి ఇట్లా చెప్పి ఇట్లా చెప్తే ఇట్లా ట్రాన్స్ఫర్ అందుకోవాలని జరిగి డిపార్ట్మెంట్లో చెప్పడం జరిగింది. దాని ద్వారా ఫరూక్ సార్ను ఫిరోజ్ గారికి అడిగిపోతే ఈ సమస్య 10 లక్షల ఎస్టిమేట్ వేసి ఈ సమస్య తీరేటట్టు చేశారు. డిపార్ట్మెంటల్లకు ఫరూక్ సార్ గారికి, ఫిరోజ్ అన్నకు కృతజ్ఞతలు.
విద్యుత్ అంతరాయం కలుగుతూ ఉండింది, లో వోల్టేజ్ సమస్య ఎదుర్కొంటున్నారు. మరి ఆ కాలనీ వాసులంతా Nmd ఫిరోజ్ గారిని సంప్రదించి మాకు ఇట్లా లో వోల్టేజ్ ద్వారా కొన్ని టీవీలు, ఫ్యాన్లు, తర్వాత ఫ్రిడ్జ్లకు లో వోల్టేజ్ వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి, ఇబ్బంది పడతా ఉన్నామని ప్రజలందరూ గత కొద్ది కాలం నుంచి ఎంతోమంది నాయకులకు చెప్పినా ఫలితం లేకపోయింది. మరి ఈరోజు మన యువ నాయకులు నంద్యాల జిల్లా కార్యదర్శి Nmd ఫిరోజ్ గారి దృష్టికి వెంటనే తీసుకొని వచ్చిన వెంటనే ఆయన ఏఈ గారికి, రామయ్య గారిని వెంటనే ఆదేశించి 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి Nmd Farooq గారి ద్వారా ఈరోజు పనులు కూడా అయిపోనీకి వచ్చినాయి. ఈరోజు కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది మరి Nmd ఫిరోజ్ గారి చేతుల మీద. కాబట్టి ప్రజలందరూ ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా ఫిరోజ్ గారి దగ్గరికి వారి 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 ఇన్ఛార్జీల ద్వారా తీసుకొని పోతే ఇవన్నీ ఖచ్చితంగా చేయబడతాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 27వ వార్డులో ఎలక్ట్రికల్ సమస్య వలన దాదాపు 500 కుటుంబాలు ఇబ్బంది పడేవి. ఒకటే ట్రాన్స్ఫార్మర్ వల్ల లో వోల్టేజ్ వచ్చి టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఎగిరిపోతుంటే జనాల సమస్యలు తెలుసుకొని వార్డు లీడర్స్ ఫిరోజ్ అన్న దగ్గరికి మరియు ఫారూక్ సార్ దగ్గరికి వెళ్ళి సమస్య వివరించగా, ఫారూక్ సార్ గారి ఆధ్వర్యంలో మా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఫిరోజ్ అన్న గారు వెంటనే స్పందించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ గారితో మాట్లాడి వెంటనే ఈ సమస్యను తీర్చాలి మీరు అనేసి మాట్లాడిన ఒక 10-20 రోజుల్లోనే దాదాపు 5-10 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యను దాదాపు ఒక 20 రోజుల్లోనే సమస్య తీర్చి ట్రాన్స్ఫార్మర్ వెంటనే వేపించి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. వార్డు ప్రజల తరపు నుంచి, అందరి తరపు నుంచి ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.